భార్యాభర్తలు ఇద్దరు రోజు గొడవ పడుతున్నారు. ఒకరోజు భార్య బట్టలు సర్దుకుంటుంది. భర్త ఏంటి బట్టలు సర్దుకుంటున్నావు? భార్య మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను వెంటనే. భర్త కూడా బ్యాగులో బట్టలు సర్దుకున్నాడు. భార్య మీరెక్కడికి వెళ్తున్నారు? భర్త మా అమ్మవారింటికి వెళ్ళిపోతున్నాను. భార్య మన పిల్లల సంగతి ఏంటి, వాళ్ళెక్కడికి పోవాలి? భర్త నేను మా అమ్మ దగ్గరికి, నువ్వు మీ అమ్మ దగ్గర ఉంటే పిల్లలు కూడా వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటారు. ఒకరోజు దంపతులిద్దరూ ఊరంతా తిరిగి తిరిగి రాత్రికి ఇంటికి వచ్చారు. ఈ సందడిలో ఇంటి తాళం చెవి ఎక్కడో పడిపోయింది. అప్పుడు భార్య వెళ్ళి పక్కింటిలో నుండి టార్చ్ లైట్ ఒకటి తెచ్చి భర్తకి ఇచ్చి, ఏవండి నేను ఈ రాయితో తాళం బద్దలు కొడతాను, ఈ టార్చ్ ఇటు వేస్తుండండి అని తాళం పగలగొట్టడానికి చాలా ప్రయత్నించింది. ఆమె వలన కాలేదు, అలసిపోయింది. నేను ఇంత కష్టపడుతున్నా కూడా మీరు సాయం కూడా చేయలేరా అంటూ ఆ రాయిని భర్త చేతికిచ్చి తను టార్చ్ లైట్ పట్టుకుంది. భర్త ఒక వేటుతో తాళం పగలగొట్టి తలుపు తీసి భార్య వైపు గర్వంగా చూశాడు. ఇప్పటికైనా తెలుసుకోండి టార్చ్ లైట్ ఎలా పట్టుకోవాలో అని వెళ్ళిపోయింది.